Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్లీజ్ ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. వెంటనే వీడియో అయితే మీకు అందుతుంది. ఈరోజు వచ్చేసి 28వ తేదీ 5వ నెల 2025 మా బుధవారం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి వచ్చేసరికి అన్ని మండీలకైతే దిగుమతి అయితే అయినాయి ఫ్రెండ్స్. చూడాలి తెల్లవారితే ఎలా రేట్లు పోతాయి ఏంటి అనేది. ఈ నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 100, 150 రూపాయలు అయితే పోయింది. రేట్లు తెల్లవారితే రేట్లు తగ్గుతాయా రేట్లు పెరుగుతాయి అనేది ఇంకో వీడియో అయితే చేస్తాను రేట్ల గురించి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో అయితే చూసి ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ అయితే చేయండి. బెల్ బటన్ అయితే క్లిక్ చేస్తారంటే వెంటనే మీకు కలికిరి మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుస్తుంది.